హలో అందరికీ నమస్తే, welcome back to my channel. So ఈరోజు సండే రోజు ఉన్న పనులన్నీ ఈరోజే చూసుకుందాం అనేసి మళ్ళీ వీక్ మధ్యలో వచ్చింది మా వాడి బర్త్డే. ఇంకా బర్త్డే వస్తుందంటే షాపింగ్, డ్రెస్ అని ఇంకా ఏదో ఒకటి గిఫ్ట్స్ అడుగుతూ ఉంటారు. అలాగే కేక్ చేయాలి కంపల్సరీ. నా వీడియోస్లో చూస్తే ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి కేక్స్ అన్ని నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో కేక్కి సంబంధించిన ఐటమ్స్ తీసుకుందామని చెప్పి మేముండే ఏరియాకి దగ్గరలో ఇలా మొత్తం బేకరీ ఐటమ్స్, సాస్, కెచప్స్ ఇంకా ఇలా సంబంధించినవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో హోల్సేల్ కాస్ట్ అని చెప్పి ఇక్కడే తీసుకుంటాం ఎక్కువ. కాకపోతే కేక్ బేక్ చేసుకునే ఐటమ్స్ దొరకవు, బట్ అందులోకి వాడుకునే ఐటమ్స్ దొరుకుతాయి. ఇట్లా కోకో పౌడర్ కానీ విప్పింగ్ క్రీమ్ చాలా చోట్ల దొరకట్లేదు అనమాట. సో ఈ షాప్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి ఇంక ఇక్కడికి వస్తాము. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రషెస్ ఇంకా సాస్ ఏవేవో ఉన్నాయి అసలు, కానీ మనం అవన్నీ వాడమనుకోండి. మైదా ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలా రుమాలి రోటీ, తర్వాత పిజ్జా బేసెస్ కానీ బన్స్ అలాంటివి చాలా ఉన్నాయి. సో నాకు కావాల్సిన ఒక 2 ఐటమ్స్ మాత్రం తీసుకొని వచ్చేసాను. సో ఫస్ట్ నాకు విప్పింగ్ క్రీమ్ చాలా అవసరం అనమాట. దగ్గరున్న షాప్స్లో ఎక్కడ దొరకట్లేదు, ఇంకా అందుకే దానికోసమైనా రావాల్సి వస్తుంది. ఇన్స్టెంట్గా చేసిన దోక్లా, చిన్న చిన్న కేక్, కప్ కేక్స్ ఇట్లాంటివి అమ్ముతున్నారు. దోక్లా ఎప్పుడన్నా తిన్నారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట టేస్ట్. శనగపిండితోనే చేస్తారు కానీ పుల్లగా తీయగా ఉంటుంది. ఇంకా అక్కడ vanilla essence, cocoa powder, whipping cream ఈ 3 తీసుకొని ఇంకా వచ్చేసాను. డైరెక్ట్గా సైకిల్ షాప్కి వచ్చాము. సో పెద్దదానికి టెండర్ పెట్టాడు ఆదిత్య. సో అంటే యాక్చువల్గా మేము వాడికి సైకిల్ కొన్నాము, 2 ఇయర్స్ అవుతుంది. ఇంకా దాన్ని బాగా వాడేసాడు అనమాట. అది ఎన్నిసార్లు రిపేర్ చేయించినా ఇంకా వీడికి ఆగట్లేదు. సో అందుకని చెప్పి ఇంకా వేరే వాళ్ళ సైకిల్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక్కడ క్వార్టర్స్లో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సైకిల్ అనేది ఉంటుంది. లోపల కూడా క్వార్టర్స్లో చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలకి ఎక్కువగా ఇంకా ఆడుకోవడం అంటే సైకిల్ మీద లోపల తిరగడమే అనమాట. ఇంకా అందరి సైకిల్కి వెళ్ళిపోతున్నాడు. కంప్లైంట్స్ ఎక్కువైపోతున్నాయి, మా సైకిల్ తీసుకెళ్ళిపోయాడు, మా సైకిల్ తీసుకెళ్ళిపోయాడు అనేసి. వాడి సైకిల్ ఏమో పద్దాకా రిపేర్ చేయించాల్సి వస్తుంది. ఇంకా మంచిగా ఇంకా తెలియట్లేదు అనమాట వస్తువుని ఎలా కాపాడుకోవాలని. బట్ ఇంకా అది వీడికి ఆగట్లేదు కాబట్టి సో కొంచెం ఏదన్నా గట్టిగా ఉండే సైకిల్ తీసుకుందామని చెప్పేసి ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అనేసాము, నీ బర్త్డేకి కొనిస్తాంలే సైకిల్ అని. అంటే మాటి మాటికి అడుగుతున్నాడు కదా అని చెప్పాము. ఇంకా ఒక్కసారి అన్నాం కదా, ఇంకా అది మైండ్లో అలా ఉండిపోయిందనమాట. సో వాడికి సైకిల్ కొంటంటే నాకేంటి, నాకు ఈ కారు కొనిపెట్టని చెప్పి మా చిన్నోడు పక్కనున్న షాప్లోకి తీసుకొచ్చి గంతులేస్తున్నాడు.
కారు ఎందుకురా నీకు కూడా సైకిల్ కొనిపెడతామంటే కాదంట. సో ఇవి మాల్స్లో తిప్పుతూ ఉంటారు కదా రెంట్ తీసుకొని 50 రూపీస్కి అట్లా ఆ కార్లు అనమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 చెప్తున్నాడు. వద్దురా బాబు అని చెప్పేసి ఇంకా వీడి బర్త్డే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంది, వీడికి ఏదో ఒకటి కొనాలి. సో సైకిల్ కాస్ట్ వచ్చేసి వాళ్ళు 7,500 చెప్పారు. మేము బేరమాడి 6,200కి తీసుకున్నాము. మేము ఈ సైకిల్ చూడకముందే ఒక పంజాబీ పిల్లోడు ఈ సైకిల్ ఎక్కి కూర్చున్నాడు అనమాట. బట్ మళ్ళీ బాబుకి ఏమనిపించిందో ఆ సైకిల్ వద్దులే అనేసి ఇంకా పెద్ద సైకిల్ తీసుకున్నాడు. ఆదిత్యకి అయితే నాకు ఈ హైట్ సైకిలే కావాలి, ఇంతకన్నా పెద్దదైతే తొక్కలేనని క్లియర్గా చెప్తున్నాడు అనమాట. సో అందుకని మేము 20 టైర్ 20T సైజ్ది ఒక సైకిల్ తీసుకున్నాము. ఇంకా చిన్నోడైతే షాప్లోకి దూరి రానంటే రానన్నాడు. వాడిని చాలాసేపు బుజ్జగించిన తర్వాత వచ్చాడనమాట. ఇక సైకిల్ని ఒక ఈ రిక్షాలో పెట్టుకొని క్వార్టర్స్కి తీసుకెళ్ళాము. ఆదిత్యకి ఫస్ట్ కొన్నప్పుడు సైకిల్ కొత్తదే, ఇప్పుడు కొత్తదే. బట్ నా లైఫ్లో నాకంటూ ఒక్క సైకిల్ కూడా కొత్తది కొనుక్కోలేదు నేను. అంటే మా బ్రదర్ తొక్కిన తర్వాత అదే సైకిల్ని నాకు ఇచ్చేవారు మా నాన్న. మళ్ళీ తర్వాత అలాగే సెకండ్ హ్యాండ్ సైకిల్తోనే నా స్కూలింగ్ అంతా అయిపోయింది. సైకిల్ అయితే చాలా బాగుంది. దాని టైర్స్ అయితే చాలా గట్టిగా లావుగా వచ్చాయి అనమాట. కొన్నాళ్ళు మా వాడు మన్నిగ్గా వాడతాడనేసి ఇంకా ఆ సైకిల్ తీసుకున్నాము. సైకిల్ ఇంట్లో పెట్టేసి మళ్ళీ మేము తీహార్ జైలుకి వచ్చాము. నిజం చెప్పాలంటే అసలు మాకు ఇది ఒక పార్క్ లాగా అయిపోయిందనమాట. ఎంచక్క ఇక్కడికి వచ్చి కాసేపు అలా రిలాక్స్ అయ్యి ఏదో ఒకటి స్నాక్స్ తినేసి చాలా పీస్ఫుల్గా ఉంది లోపలైతే. ఆల్మోస్ట్ వీక్లో ఒకసారన్నా లేకపోతే ఒక 10 రోజులకు ఒకసారన్నా వస్తున్నాము. ఇంకా ఆకలి మీద ఉన్నామన్నమాట. మార్నింగ్ లంచ్ తొందరగా చేసేసాము. ఇంకా ఈవినింగ్ 5 అయ్యేసరికి కొంచెం ఆకలి అనిపించి ఇంక ఇక్కడ తీహార్ జైల్లో క్యాంటీన్కి వచ్చి స్వీట్స్, తర్వాత 2 బజ్జీలు అలా తినేసి కొంచెం సేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని బయటకు వెళ్ళాము. మాకైతే ఇది పార్క్ లాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంది ప్లేస్, సెక్యూర్డ్గా. లోపల ఉండే వాళ్ళంతా తమిళ్ వాళ్ళు, వాళ్ళకి హిందీ పెద్దగా రాదనమాట. వాళ్ళు పేరుకి Delhi లో ఉన్నా కూడా తీహార్ జైలు మొత్తం తమిళ్ వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళే మాట్లాడుకుంటారు, బయట వాళ్ళతో పెద్దగా సంబంధం ఉండదు. సో వాళ్ళందరికీ మేము కూడా ఆ క్యాంటీన్లో ఉండే అన్నకి మేము కూడా బాగా అలవాటు అయిపోయాము. కానీ వాళ్ళు మమ్మల్ని చూసి నార్త్ వాళ్ళు అనుకుంటారు, మేము సౌత్ తెలుగు అని చెప్పి మాట్లాడిన తర్వాత గుర్తుపట్టారనమాట. బట్ వాళ్ళకి తెలుగు రాదు, మాకు తమిళ్ రాదు. ఇంకా అలాగే వచ్చి రాని హిందీతో వాళ్ళు అలాగే సమాధానం చెప్తారు, మేము హిందీలోనే మాట్లాడతాము. సో అక్కడ కూర్చొని అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేము సండే మార్కెట్కి వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ మా తెలుగు వాళ్ళు మార్కెట్లో తిరిగేసి ఆల్రెడీ షాపింగ్ కూడా చేస్తున్నారు. ఇప్పటికి ఎన్ని వాచెస్ కొన్నామో ఇంకా అవన్నీ పాడైపోవడమే, ఎంత పెట్టుకున్నా పాడు చేస్తున్నాడని చెప్పి సండే మార్కెట్లో వాచెసే కొనేస్తున్నాము. స్పైడర్ మ్యాన్ వాచ్కి ఒక లైట్ ఉంటుంది. ఆ వాచ్ అయితే మొత్తం సండే మార్కెట్ అంతా తిరిగినా ఎక్కడ దొరకలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యి ఇంటికి వచ్చాడు. ఇంకా వచ్చేటప్పుడు వీక్కి సరిపడా కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాము. మళ్ళీ వచ్చాక తప్పదు కదా, సో నైట్ డిన్నర్లోకి సింపుల్గా వెజిటేబుల్స్ వేసి ఉప్మా చేసేసాను. సో ఇంకా కేక్ అయితే ఆ నెక్స్ట్ డే చేస్తాను. వచ్చేసరికి ఇంకా నైట్ అయిపోయింది, మళ్ళీ పొద్దున్నే స్కూల్ ఉంటుంది కదా అనేసి. ఇంకా ఆదిత్య డ్రెస్ అయితే ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను.
ఇంకా రెండు వచ్చాయి కరెక్ట్ టైంకి. సో నా బర్త్డేకి అయితే స్పైడర్ మ్యాన్ కేక్ చేయమ్మా అని నన్ను అడుగుతున్నాడు. బట్ నాకు చేయడం రాదు, ఎప్పుడు చేయలేదు. బట్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో నెక్స్ట్ వ్లాగ్లో డెఫినెట్గా కేక్ వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా కాటనే చూస్ చేస్తాను, లేని పక్షంలో డైరెక్ట్గా సిల్క్ కానీ వూలెన్ కానీ వేస్తాను పిల్లలకి. మోస్ట్లీ పాలిస్టర్ క్లోత్స్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. సో ఇప్పుడు తీసుకున్న డ్రెస్ కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సో క్వాలిటీ అయితే బాగానే ఉండింది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మేము 10th స్టాండర్డ్కి వచ్చే వరకు కూడా మినిమం ఒక డ్రెస్ అండ్ మా క్లాస్మేట్స్ అందరికీ చాక్లెట్స్ పంచుకోవడం ఇలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం సింపుల్గా. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకుందామని ముందు రోజు నైటే తలకి హెన్న నానబెట్టుకుంటున్నాను అనమాట. అంటే హెన్న పెట్టుకోవాలంటే కూడా నాకు అదొక పెద్ద పనిలాగా కనిపిస్తుంది. ఇది నేను సెకండ్ టైం పెట్టుకోవడం, ఇప్పటివరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఫస్ట్ ఒక హాఫ్ క్వాంటిటీకి హెన్న వేసుకున్నాను. ఒక 2 బిగ్ స్పూన్స్ కాఫీ పౌడర్ వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని దాన్ని కలిపేసి నైట్ నానబెట్టేస్తాను అనమాట. ఇందులో మనకు కావాలంటే కొంచెం బీట్రూట్ ప్యూరే కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది నైట్ అంతా సోక్ చేసిన తర్వాత పొద్దున్నే పెట్టుకునే ముందు ఎగ్ కలిపి పెట్టుకుంటే ఇంకా సిల్కీగా ఉంటుంది హెయిర్. సో నాకు ఎగ్ స్మెల్ పడదనమాట, అంటే హెయిర్కి. సో అందుకనే నేను ఎగ్ వేయలేదు. ఓన్లీ నైట్ సోక్ చేసేసుకొని మార్నింగ్ పెట్టుకొని ఒక 2 to 3 hours ఉంచుకున్నా. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను హెయిర్ కలర్ ఎలా చేంజ్ అయిందని. మీరు హెన్నా ప్యాక్ని ఎలా రెడీ చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే వెరీ సింపుల్ అనమాట, అంటే ఎక్కువ పని పెట్టుకోకుండా సింపుల్గా చేస్తాను. సో చేతులతోనే పెట్టుకున్నా కదా, మంచి కలర్ వచ్చింది. సరే గోరింటాకు పెట్టుకున్న ఫీలింగ్ ఉంటుందిలే అని చెప్పి నేను గ్లౌజ్ వేసుకోకుండా పెట్టుకున్నా. నెక్స్ట్ వీడియోలో ఆదిత్య బర్త్డే కోసం చేసిన కేక్ చూపిస్తాను. మళ్ళీ కలుద్దాం. బాయ్.